గ్లోబల్ స్టార్ గా ఎదిగిన mega power star రామ్ చరణ్ గురించి తెలియని వారుండరు. కానీ ఆయన గురించి అన్ని విషయాలు అందరికీ తెలియాలని కూడా లేదు. ఈ మెగా హీరోకి ఉన్న ఒక వింత అలవాటు గురించి మీకు తెలుసా? ఆయనే స్వయంగా వెల్లడించిన ఆ హ్యాబిట్ ఏంటంటే ఇతర హీరోలు కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన ఓ మంచి అలవాటు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మెగా పవర్ స్టార్ కాస్త RRR తో గ్లోబల్ స్టార్ గా మారిపోయాడు. ఆస్కార్ రేంజ్ కు ఎదగడంతో పాటు హాలీవుడ్ దిగ్గజ దర్శకులైన కామరూన్ లాంటి వారిని తన నటనతో మెప్పించాడు రామ్ చరణ్. మెగాస్టార్ chirajivi వారసుడుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తండ్రి chirajivi అని చెప్పుకునేంతలా ఇమేజ్ ని సొంతం చేసుకున్నాడు రామ్ చరణ్. తనకంటూ సొంత fan బేస్ తో పాటు గ్లోబల్ ఇమేజ్ ని కూడా సాధించాడు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే గుణం రామ్ చరణ్ ది. గతంలో ఎలా ఉన్నా రంగస్థలం నుంచి రామ్ చరణ్ లో మార్పును ఆడియన్స్ గమనిస్తూనే ఉన్నారు. ఆయనలో మార్పు రామ్ చరణ్ ఎదుగుదలకు బాగా ఉపయోగపడింది. రంగస్థలం నుంచి రామ్ చరణ్ సినిమాలు, ఆయన స్టోరీ సెలక్షన్ కానీ ఇతర విషయాలలో చాలా మార్పు వచ్చింది. ఎంత స్టార్ అయినా సరే తండ్రి మాటకు ఎదురు చెప్పకుండా తండ్రి చాటు బిడ్డగా ఆదర్శంగా ఉంటున్నాడు చరణ్. ఉపాసనతో పెళ్లి తర్వాత 12 ఏళ్లకి తండ్రైన చరణ్ తన గారాల కూతురు క్లింకరతో టైం స్పెండ్ చేస్తూ సినిమా షూటింగ్స్ చేస్తూ హ్యాపీ లైఫ్ ని గడిపేస్తున్నాడు చరణ్. ఇక చరణ్ లో ఎవరికీ తెలియని ఓ అలవాటు ఉందట. ఆ అలవాటు ఉంటే చాలు ఏ హీరో అయినా జీవితంలో జెట్ స్పీడ్ తో ముందుకు వెళ్ళగలుగుతారు. అక్కడే ఆగిపోకుండా నలుగురికి ఆదర్శంగా మారగలరు. అలాంటి రేర్ హ్యాబిట్ చరణ్ లో ఉందట. ఈ విషయాన్ని చరణే స్వయంగా చెప్పుకొచ్చాడు. ఇంతకీ ఏంటా అలవాటు అనుకుంటున్నారా? ఓ నేషనల్ ఇంటర్వ్యూలో తన కూతురు క్లింకరతో గడిపే మూమెంట్స్ గురించి, తన పర్సనల్ లైఫ్ గురించి, సినిమాల గురించి ఓపెన్ గా స్పందించాడు రామ్ చరణ్. మరీ ముఖ్యంగా క్లింకరతో టైం స్పెండ్ చేయడం చాలా చాలా ఇష్టమని చెప్పుకొచ్చాడు. తన గురించి కూడా ఓ విషయాన్ని వెల్లడించి ఆశ్చర్యపరిచాడు. సినిమా రిజల్ట్ ని నేను ఎప్పుడూ పట్టించుకోను. అవి హిట్ అయినా ఫ్లాప్ అయినా ఒకేలా తీసుకుంటాను. ఒకవేళ నేను నటించిన సినిమా ఫ్లాప్ అయితే ఏడుస్తూ బాధపడుతూ ఒక రోజును ఖరాబ్ చేసుకునే అలవాటు నాకు లేదు. ఫ్లాప్ అనే బాధ ఉంటుంది, కానీ ఆ బాధను మర్చిపోయి హ్యాపీగా రిలాక్స్ అవ్వడానికి పార్టీ చేసుకుంటాను, హ్యాపీగా తినేసి పడుకుంటాను అని చెప్పి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు చరణ్. ఇక ఆ ఫ్లాప్స్ తో అక్కడికే ఆగిపోకుండా నెక్స్ట్ ఏం చేయాలి అనే దానిపైన నిర్ణయం తీసుకుంటాను అన్నారు రామ్ చరణ్. ఇక సినిమా హిట్ అయినా సరే అప్పటి మూడ్ ను బట్టి పార్టీ చేసుకుంటాడంట ఈ మెగా హీరో. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే RRR cinema success అయినప్పుడు వారం రోజులు ఇంట్లో నుంచి బయటకి రాలేదట, ఇల్లు దాటి కదలలేదట. సైలెంట్ గా తన పని తను చేసుకుంటూ వెళ్లిపోయాడట. సెలబ్రేషన్స్ కూడా చేసుకోలేదట ఈ హీరో. నిజంగా ఇలాంటి అలవాటు ఉండడం ఎంతో మంచిది కదా. ప్రతి హీరో గెలుపు ఓటమిలను ఇలా తీసుకుంటే ఏ బాధ ఉండదు. మంచి సినిమాలు కూడా బయటకి వస్తాయి. మన జీవితంలో చాలా విలువైన సమయాన్ని బాధపడుతూ, ఇబ్బంది పడుతూ వేస్ట్ చేసుకోవడం కంటే ప్రతి విషయాన్ని పాజిటివ్ గా తీసుకొని ఎమోషన్స్ ని కంట్రోల్లో పెట్టుకుంటే గొడవలు ఉండవు, ఇబ్బందులు ఉండవు అంటున్నారు నెటిజన్స్. అంతేకాదు, రామ్ చరణ్ ఈ మంచి అలవాటు గురించి తెలుసుకొని మెగా ఫ్యాన్స్ మెగాస్టార్ chirajivi కొడుకు నిరూపించుకున్నాడు అంటూ తెగ పొగిడేస్తున్నారు. గ్లోబల్ స్టార్ గా ఎదిగిన mega power star ramcharan గురించి తెలియని వారుండరు. కానీ ఆయన గురించి అన్ని విషయాలు అందరికీ తెలియాలని కూడా లేదు. ఈ మెగా హీరోకు ఉన్న ఒక వింత అలవాటు గురించి మీకు తెలుసా? ఆయనే స్వయంగా వెల్లడించిన ఆ హ్యాబిట్ ఏంటంటే ఇతర హీరోలు కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన ఓ మంచి అలవాటు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మెగా పవర్ స్టార్ కాస్త RRR తో గ్లోబల్ స్టార్ గా మారిపోయాడు. ఆస్కార్ రేంజ్ కు ఎదగడంతో పాటు హాలీవుడ్ దిగ్గజ దర్శకులైన కామరూన్ లాంటి వారిని తన నటనతో మెప్పించాడు రామ్ చరణ్. మెగాస్టార్ chirajivi వారసుడుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తండ్రి chirajivi అని చెప్పుకునేంతలా ఇమేజ్ ని సొంతం చేసుకున్నాడు రామ్ చరణ్. తనకంటూ సొంత fan బేస్ తో పాటు గ్లోబల్ ఇమేజ్ ని కూడా సాధించాడు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే గుణం రామ్ చరణ్ ది. గతంలో ఎలా ఉన్నా రంగస్థలం నుంచి రామ్ చరణ్ లో మార్పును ఆడియన్స్ గమనిస్తూనే ఉన్నారు. ఆయనలో మార్పు రామ్ చరణ్ ఎదుగుదలకు బాగా ఉపయోగపడింది. రంగస్థలం నుంచి రామ్ చరణ్ సినిమాలు, ఆయన స్టోరీ సెలక్షన్ కానీ ఇతర విషయాలలో చాలా మార్పు వచ్చింది. ఎంత స్టార్ అయినా సరే తండ్రి మాటకు ఎదురు చెప్పకుండా తండ్రి చాటు బిడ్డగా ఆదర్శంగా ఉంటున్నాడు చరణ్. ఉపాసనతో పెళ్లి తర్వాత 12 ఏళ్లకి తండ్రైన చరణ్ తన గారాల కూతురు క్లింకరతో టైం స్పెండ్ చేస్తూ సినిమా షూటింగ్స్ చేస్తూ హ్యాపీ లైఫ్ ని గడిపేస్తున్నాడు చరణ్. ఇక చరణ్ లో ఎవరికీ తెలియని ఓ అలవాటు ఉందట. ఆ అలవాటు ఉంటే చాలు ఏ హీరో అయినా జీవితంలో జెట్ స్పీడ్ తో ముందుకు వెళ్ళగలుగుతారు. అక్కడే ఆగిపోకుండా నలుగురికి ఆదర్శంగా మారగలరు. అలాంటి రేర్ హ్యాబిట్ చరణ్ లో ఉందట. ఈ విషయాన్ని చరణే స్వయంగా చెప్పుకొచ్చాడు. ఇంతకీ ఏంటా అలవాటు అనుకుంటున్నారా? ఓ నేషనల్ ఇంటర్వ్యూలో తన కూతురు క్లింకరతో గడిపే మూమెంట్స్ గురించి, తన పర్సనల్ లైఫ్ గురించి, సినిమాల గురించి ఓపెన్ గా స్పందించాడు రామ్ చరణ్. మరీ ముఖ్యంగా క్లింకరతో టైం స్పెండ్ చేయడం చాలా చాలా ఇష్టమని చెప్పుకొచ్చాడు. తన గురించి కూడా ఓ విషయాన్ని వెల్లడించి ఆశ్చర్యపరిచారు. సినిమా రిజల్ట్ ని నేను ఎప్పుడూ పట్టించుకోను. అవి హిట్ అయినా ఫ్లాప్ అయినా ఒకేలా తీసుకుంటాను. ఒకవేళ నేను నటించిన సినిమా ఫ్లాప్ అయితే ఏడుస్తూ బాధపడుతూ ఒక రోజును ఖరాబ్ చేసుకునే అలవాటు నాకు లేదు. ఫ్లాప్ అనే బాధ ఉంటుంది, కానీ ఆ బాధను మర్చిపోయి హ్యాపీగా రిలాక్స్ అవ్వడానికి పార్టీ చేసుకుంటాను. హ్యాపీగా తినేసి పడుకుంటాను అని చెప్పి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు చరణ్. ఇక ఆ ఫ్లాప్స్ తో అక్కడికే ఆగిపోకుండా నెక్స్ట్ ఏం చేయాలి అనే దానిపైన నిర్ణయం తీసుకుంటాను అన్నారు రామ్ చరణ్. ఇక సినిమా హిట్ అయినా సరే అప్పటి మూడ్ ను బట్టి పార్టీ చేసుకుంటాడంట ఈ మెగా హీరో. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే RRR cinema success అయినప్పుడు వారం రోజులు ఇంట్లో నుంచి బయటకి రాలేదట. ఇల్లు దాటి కదలలేదట. సైలెంట్ గా తన పని తను చేసుకుంటూ వెళ్లిపోయాడట.
సెలబ్రేషన్స్ కూడా చేసుకోలేదట ఈ హీరో. నిజంగా ఇలాంటి అలవాటు ఉండడం ఎంతో మంచిది కదా. ప్రతి హీరో గెలుపు ఓటమిలను ఇలా తీసుకుంటే ఏ బాధ ఉండదు. మంచి సినిమాలు కూడా బయటకి వస్తాయి. మన జీవితంలో చాలా విలువైన సమయాన్ని బాధపడుతూ, ఇబ్బంది పడుతూ వేస్ట్ చేసుకోవడం కంటే ప్రతి విషయాన్ని పాజిటివ్ గా తీసుకొని ఎమోషన్స్ ని కంట్రోల్లో పెట్టుకుంటే గొడవలు ఉండవు, ఇబ్బందులు ఉండవు అంటున్నారు నెటిజన్స్. అంతేకాదు, రామ్ చరణ్ ఈ మంచి అలవాటు గురించి తెలుసుకొని మెగా ఫ్యాన్స్ మెగాస్టార్ chirajivi కొడుకు నిరూపించుకున్నాడు అంటూ తెగ పొగిడేస్తున్నారు.